పొద్దున డిపోలోకి వెళ్తే నేను అక్కడ ఉన్నది దాదాపు రెండు లక్షల అరవై వేల దొంగలు ఉన్నాయి ఎర్రచందనం దొంగలు అంటే కనీసం రెండు దొంగలైనా కలిపి ఒక చెట్టు అనుకుంటే ఈ ఆరు సంవత్సరాల్లో ఐదారు సంవత్సరాల్లో లక్ష ముప్పై వేల ఎర్రచందనం చెట్లు అడ్డగోలుగా నరికేశారు ఇది మనకి ఆన్ రికార్డు మనకు ఉంది ఇప్పుడు సో నేను మిగతా అధికారులందరితో మాట్లాడుతున్నప్పుడు దీని విలువ ఎంత ఉండొచ్చు అంటే ఆజాన్లో మార్కెట్లో ఇప్పుడున్న నలభై లక్షలు టన్ను అనుకుంటే మెట్రిక్ టన్ను అనుకుంటే దాదాపు రెండు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఇప్పుడు మనకు ఉన్నది అసలు ఇది పట్టుకున్నది పట్టుకున్నది ఎంత ఉంటుంది అంటే దీనికి కనీసం రెండింతల నుంచి మూడింతల దాకా ఉంటుంది అనేది ఒక అంచనా కింద మన అధికారులు చెప్తా ఉన్నారు సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఒక క్లోజ్ టు ఒక టెన్ థౌసండ్ ఎయిట్ టు టెన్ థౌసండ్ రూపీస్ వర్త్ ఎర్రచందనం ఇది ఇక్కడ స్మగ్లింగ్ చేయబడింది సో నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ముందస్తుగా ఏం చేశాను ఏంటి ఇష్యూస్ ఉన్నాయంటే మేము కర్ణాటక డిపా రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు అంటే ఎంత అలసత్వంతో ఉన్నాం అని చెప్పడానికి నూట నలభై కోట్ల ఎర్రచందనం దొంగలు కర్ణాటక అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు దాన్ని వాళ్ళు అమ్మేశారు అది నేను కుంకు ఎనుగుల కోసం వెళ్ళి వాళ్ళ ఇంట్రాక్షన్లో వాళ్ళు థ్యాంక్స్ చెప్తున్నారు మీకు థ్యాంక్స్ చెప్పాలి మాకు మీ మీ వల్ల మాకు నూట నలభై కోట్లు మా అటవీ శాఖకి వచ్చినాయని ఏంటి వచ్చినాయి అంటే మీరు కొట్టేసిన ఎరచందన మీ స్మగ్లర్లు కొట్టేసిన ఎరచందన దొంగలు మేము ఇక్కడ పట్టుకుని దాన్ని వేలం పాటలు అమ్మేసి మాకు నూట నలభై కోట్లు వచ్చిందండి అంటే దీనికి అప్పుడున్న మంత్రులు కానీ ఒక్కరు కూడా బాధ్యత తీసుకోలేదు ఈరోజు దాన్ని పొలిటికైజ్ చేయడానికి కూడా పెద్ద ఎక్కువ మాట్లాడే దాని గురించి ఎందుకంటే ఇది జరిగిపోయిన దాని గురించి మనం ఏం చేయలేం కానీ వాట్ ఏం కరెక్షన్స్ చేయాలి భవిష్యత్తులో దాని మీద ఉంది దీంట్లో కూర్చోబెట్టి ఎస్పి సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ పనిచేస్తా ఉంది ని ట్యాకిల్ చేసే టాస్క్ ఫోర్స్ దీని గురించి కూర్చోబెట్టి అటవీ శాఖ అధికారులతో కానీ టాస్క్ ఫోర్స్ అధికారులందరితో కూర్చోబెట్టి ఐదు జిల్లాల ఎస్పీలతో మాట్లాడడం ఇప్పటిదాకా ఒక రివ్యూ మీటింగ్ చేశాం అంటే వెరీ అంటే ఈ మీటింగ్ తాలూకు ఇంటెన్షన్ ఏంటంటే ఎంత స్మగ్లింగ్ జరిగింది ముందు ఎంతసేపు ఎర్రచందనం జరిగింది ఎరచందన స్మగ్లింగ్ జరిగింది అని వాల్యూమ్ ఆఫ్ స్మగ్లింగ్ ఎంత ఎంత ఉంది ఎన్ని దొంగలు ఉన్నాయి మీరు ఊహించుకోండి రెండు లక్షల అరవై వేల దొంగలు అంటే ఒక లక్ష ముప్పై వేల పచ్చని చెట్లు ఇప్పుడు ఈరోజు మన కొట్టేస్తే వచ్చినాయి దీనికి కొన్ని లక్షల చెట్లు కొట్టేస్తుంటారు కానీ ఇంక రెండు లక్షలు అదనంగా కానీ తక్కువలో తక్కువ క్లోజ్ టు అనదర్ ఒక వన్ అండ్ హాఫ్ టు టూ ల్యాక్ చెట్లు కొట్టేస్తుంటారు ఇది మనకి అందరిని లెక్కేది ఇప్పుడు అన్నీ వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద చెట్లు ఏం లేవు అన్నీ కొట్టేసిన చెట్లు తర్వాత పక్క నుంచి వచ్చే మా మొలకలు కొంచెం మా పెద్దగాయని కాదు సో ఎర్రచందనం ఇది ప్రత్యేకించి ఎర్రచందనం శేషాచలం అడవులకే వెంకటేశ్వర స్వామి వెలిసిన ఈ ప్రాంతానికి ఎందుకు ప్రసిద్ధి అంటే ఇది ఆయనకి గాయం తగిలి ఆయన రక్తం నుంచి వచ్చింది అందుకే దానికి ఆయన రక్తం కింద పడింది కాబట్టి ఆ రక్తాన్ని వృధా పోలివటం ఎందుకని చెప్పి దానిని ఆయన ఎర్రచందనంగా చేశారనేది ఇది మన మన శాస్త్రాలు చెప్తా సో ఎర్రచందనం అనేది అంత ప్రసి ప్రాశస్తి దాన్ని ఇట్స్ దాన్ని జస్ట్ ఏదో మనం కూర్చొని ఒక చెట్టు అని కాదు ఇట్స్ ఒక డివైన్ దీనికి ఒక డివైన్ యాంగిల్ ఒకటి ఉంది సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఒక్కొక్క చెట్టు ఇటు క్రియేట్స్ ఒక బయోడైవర్సిటీ ఒక ఎకోసిస్టమ్ క్రియేట్ చేస్తుంది కానీ ఇటు అడ్డగోలుగా ఇళ్ళు డబ్బుల కోసం అడ్డగోలు